స్వామి, నువ్వు గనక నన్ను కటాక్షించకపోతే నేను అనాథుణ్ణైపోతాను. నువ్వు నన్ను కటాక్షిస్తే అప్పుడు సనాథ జీవితుణ్ణి అవుతాను. అలా కటాక్షించకపోతే అనాథ జీవుణ్ణి అయిపోతాను అనేటటువంటి విషయాన్ని సనాథ జీవిత అనాథ జీవిత. అనాథుడు ఎప్పుడో మనం అందరం అనాథలం ఎప్పుడైపోతాము అంటే పరమాత్మ కటాక్షం మన మీద పడకపోతే మనం అనాథులం అయిపోతామండి. అదే పరమాత్మ కటాక్షం మన మీద పడి ఆయన కృప మన మీద ప్రసరింపచేస్తే అప్పుడు మన జీవితము సనాథ జీవితం అవుతుంది, పరమాత్మను పొందినటువంటి జీవితం అవుతుంది. ఒక ప్రయోజనం, ఈ ఆత్మ వస్తువుకి ప్రయోజనం ఉనికి ఎప్పుడు కలుగుతుంది అంటే ఉంది, ఈ ఆత్మ వస్తువు అనేటటువంటిది ఒకటి ఉంది అనేటటువంటి విషయము ఎప్పుడు దానికి ఒక సార్థకత దాన్ని ఎప్పుడు తెలుసుకుంటాము అంటే పరమాత్మతో ఆ ఆత్మ చేరి పరమాత్మకి నిత్య కైంకర్యం చేసినప్పుడు, ఆ భాగ్యాన్ని పొందినప్పుడు పరమాత్మ ఆనందిస్తూ ఉంటే, పరమాత్మ తిరుముఖ మండలంలో ఉన్నటువంటి ఆనందాన్ని మనం అనుభవిస్తూ ఉంటే అప్పుడు మన ఈ ఆత్మ వస్తువుకి ఒక ఉనికి ఉన్నట్టుగా లెక్కింపబడుతుంది. లేకపోతే అదొక అనాథ జీవితం అయిపోతుంది అనేటటువంటి విషయాన్ని 46వ శ్లోకంలో యామునాచార్యుల వారు అనుగ్రహించారు.